Hi guys, welcome back to my channel. ఈరోజు నేను కొండగట్ల అనే విలేజ్లో ఉన్నాను. వీళ్ళిద్దరూ మా చిన్నాన్న వాళ్ళు. ఈరోజు ఇక్కడ నుండి Vedadri టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆ temple ఏపీ కృష్ణా డిస్టిక్లో ఉందన్నమాట. ఎట్లా వెళ్ళాలి ఏంటనేది ఫుల్ వీడియోలో ఉంది, చూడండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడతో తెలంగాణ బార్డర్ కంప్లీట్ అనమాట. ఇప్పుడు ఏపీలోకి ఎంటర్ అయిపోయాం. ఇట్లా బ్యాక్ సైడ్ వెళ్తేనేమో విస్సన్నపేట, నూజివీడు. ఇప్పుడు మనం తిరువూరు సైడ్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడే లక్ష్మీపురం అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఈ లక్ష్మీపురం నుంచి రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ వెళ్తే తిరువూరు, అట్లా లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో విజయవాడ హైవే అనమాట. ఇది తిరువూరు కూడా ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఈ తిరువూరు నుండి గంపలగూడెం రూట్ అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈ గంపలగూడెం రూట్ కూడా వెళ్తున్నాం. ఇప్పుడే గంపలగూడెం కూడా రీచ్ అయిపోయాం. నెక్స్ట్ ఈ గంపలగూడెం నుంచి మధిర సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడే మధిర కూడా ఎంటర్ అవుతున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ హోటల్ అక్షయ పాత్రకు వచ్చాం మధిరలో. బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇది మధిర ఫ్లైఓవర్ అనమాట. ఇప్పుడే పెనుగంచిప్రోలు బ్రిడ్జ్ మీదకైతే వచ్చాం. పక్కన రివర్లో ఒక్క చుక్క వాటర్ కూడా లేదు, ఎక్కడో ఒక చోట ఉన్నాయన్నమాట. ఈ పెనుగంచిప్రోలులో స్పెషల్ ఏంటో తెలుసు కదా, తిరుపతమ్మ తల్లి temple. మా వాళ్ళు రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టెంపుల్కి కూడా వెళ్దాం అంటున్నారు. ఇదిగోండి చూడండి, వాటర్ ఇక్కడ కొంచెం ఉన్నాయి.
ఇప్పుడే NH 65 అయితే ఎక్కాం. తెలుసు కదా, NH 65 అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ రూట్ అనమాట. ఇది మన పవన్ కళ్యాణ్ గారు అప్పుడు రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేశారు కదా, అది ఈ రోడ్డే అనమాట. కానీ ఇక్కడ కాదు, అది విజయవాడ దగ్గరలో అనమాట. ఇప్పుడే NH నుండి ఇటు Vedadri temple సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇది jaggayapeta కూడా వెళ్ళొచ్చు ఈ రూట్ నుంచి. ఇప్పుడు ఆ రూట్ అయితే వెళ్తున్నాం. ఇంకా ఆల్మోస్ట్ గుడి దగ్గరకైతే రీచ్ అయిపోయినాం, కొంచెం దూరమే ఉందన్నమాట. ఫైనల్లీ గుడి దగ్గరకైతే రీచ్ అయిపోయినాం చూడండి. ఇప్పుడైతే డైరెక్ట్ గుడిలోకి వెళ్ళకుండా పక్కన కృష్ణా రివర్లోకి స్నానం చేద్దామని వచ్చాం. ఇక్కడ స్నానం చేసి ఆ తర్వాత గుడిలోకి అయితే వెళ్ళాలన్నారు మా వాళ్ళు. ఇక్కడ వాటర్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల కొంతమంది పిల్లలు ఇక్కడ కాయిన్స్ అయితే వేరుతున్నారు. కాయిన్స్ ప్లస్ దండాలు ఉంటాయి కదా పడేసినవి, అవి మొత్తం పోగు చేస్తున్నారు. మరి ఎందుకనో చూడండి ఆ బొడ్డోడు. ఫైనల్గా మనం రివర్లోకి దిగే టైం అయితే ఆసన్నం అయిపోయింది. ఇక షర్ట్ తీసేసి రివర్లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నీటిలో రాళ్ళు వచ్చేసి నాచు పట్టి జారుతున్నాయి అన్నమాట. మళ్ళీ అవి షార్ప్గా ఉన్నాయి ఆ రాళ్ళు, అందుకే జాగ్రత్తగా చూసి దిగుతున్నాను. లాస్ట్ నేను ఇక్కడికి జనవరి మంత్లో వచ్చాను, అప్పుడు ఈత కొట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇన్ని నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈత కొడుతున్నాను సేమ్ రివర్లో. ఇప్పటివరకు ఇంకెక్కడా ఈత అయితే కొట్టలేదు. మా వాళ్ళు ఇంకా పైకి రా పైకి రా, గుడికి లేట్ అవుతుంది, డోర్ చేసేస్తారు, గుడి తలుపులు మూసేస్తారు రమ్మంటున్నారు. మనకేమో నీటిలో దిగాక ఎక్కబుద్ధి కావట్లేదు. ఇక్కడికి మేము మా మేనకోడలిది అన్నప్రాసన అనమాట, పుట్టెంటుకలు ఇవ్వడానికి ప్లస్ ఇక్కడే గుడి దగ్గర అన్నప్రాసన జరిపించడానికి అయితే వచ్చాం.
ఈ పుట్టెంటుకలు తీసేటప్పుడైనా చెవులు కుట్టించేటప్పుడైనా మేనమామే పట్టుకోవాలంట, అందుకే నేనే పట్టుకొని కూర్చున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి నీటిలో మునిగి డ్రెస్ చేంజ్ చేసుకొని గుడిలోకి దర్శనానికి అంటే అన్నప్రసన్న జరిపించడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. టెంపుల్లో వీడియో రికార్డింగ్ ఎలో లేదంట, అందుకే అని అన్నప్రాసన వీడియో అయితే చూపించలేకపోయాను. అది దేవుడి ముందు చేశారనమాట. అన్నప్రాసనకి టికెట్ వచ్చేసి 200 రూపీసు. దేవుడి ముందే కూర్చొని అన్నప్రాసన అయితే జరిపిస్తారు. గుడిలో కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మా వాళ్ళ ఇంటి దగ్గర నుండి పులిహోర అయితే తీసుకొచ్చారు, అది తింటున్నాం ఇప్పుడే. తిన్న తర్వాత అసలు ఇక్కడ ఈ దేవుడు వెలిసింది పైన గట్టు మీద అంట. ఇప్పుడు ఆ గట్టు మీదకైతే వెళ్తున్నాం చూడ్డానికి. అంటే నేను చూశాను ఇంతకుముందు, ఇప్పుడు మీకు చూపిద్దామని వెళ్తున్నాను. ఇక్కడ నుండి వ్యూ అయితే చాలా బాగుంది. వెనక కృష్ణానది, పైన గట్టు మీద గుడి, చాలా బాగుంది అనమాట వ్యూ అయితే. చూడండి ఒకసారి. పైన ఈ గట్టు మీద కాకుండా ఇటు సైడ్కి ఒక పక్కన గుహ లాంటి దాంట్లో దేవుడైతే వెలిసాడంట. ఇప్పుడు అటు సైడ్ అయితే వెళ్తున్నాం. ఈ temple దగ్గర మీకు ఒక నోటు ఏంటంటే అది ఇక్కడ కోతులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. మీ చేతులు ఏ కవర్ కనపడ్డా వచ్చి లాక్కెళ్తాయి భయం లేకుండా. ఈ టెంపుల్కి ఎవరైనా వస్తే ముందు చేతులు ఏ కవర్లు లేకుండా తిరగాలన్నమాట. చేతులు ఏ కొంచెం కనిపించినా అవి లాక్కొని ఉరుకుతాయి. స్వామివారు అయితే ఇక్కడే వెలిసారంట. ఇక్కడ నుండి తర్వాత కిందకి తీసుకెళ్ళి అక్కడ గుడిలో అయితే ప్రతిష్ఠించారంట. పైన కూడా అంతా చూసేసిన తర్వాత ఇక కిందకైతే దిగుతున్నాం. ఇక కిందకి దిగి ఇక ఇంటికి రిటర్న్ అయితే బయలుదేరాలన్నమాట. అంటే రిటర్న్ అంటే చెప్పాను కదా, penuganchiprolu ఆ గుడి దగ్గరికి అయితే వెళ్దామన్నారు. సో ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాం.
ఈ పెనుగంచిప్రోలు తిరుపతమ్మ temple దగ్గరకు అయితే రీచ్ అయిపోయినాం ఇప్పుడే. మా వాళ్ళు కొంతమంది గుడిలో దర్శనానికి వెళ్తే మేమేమో ఇట్లా వచ్చి షాప్స్ వెంబట తిరుగుతున్నాం. మా వాళ్ళు ఏదో కొంట అంటే. బయట నుండి ఈ temple వ్యూ అయితే ఇట్లా ఉంది. ఇక్కడ కూడా అంతా అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి అయితే రిటర్న్ అవుతున్నాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.